Hello friends, welcome back to our channel.
మనకు చూసుకోను.
ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కానీ బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, ఇక మా ఆయన egg rice చేస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్లు ఉడుకుతున్నా చూడండి ఫ్రెండ్స్, గుడ్లు ఉడుకుతున్నా సుధీరా.
ఇంకా కొట్లాడుతున్నాడు ఫ్రెండ్స్ చేయనీకే. నేను బాగా చేస్తాడు చెయ్యి అంటే నా మీద కొట్లాడుతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, నూనె పోస్తున్నా ఎగ్ రైస్కి. ఒకటి
కూర్చున్నారు ఫ్రెండ్స్, చేస్తే నాయన తినాలని టీవీ చూస్తున్నాము. టీవీలో మా చెల్లెలు వీడియో చూస్తున్నాము. ఆయమ కానీ యూట్యూబ్ ఛానల్ ఉంది, బ్లాగ్ చేస్తుంది, అది చూస్తున్నాము ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన అక్కడ ఎగ్ రైస్ చేస్తున్నాడు. ఎటు వరకు వచ్చిందో చూద్దాం. చేస్తున్నావా?
చేస్తున్నా ఎగ్ రైస్.
మా ఆయన బాగా చేస్తాడని చేయమన్నాను ఫ్రెండ్స్. మా ఆయన చేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకే చెయ్యని చెప్పినాను, చేస్తున్నాడు. మా తమ్ముని కొడుకు చూడు ఫ్రెండ్స్, వాడు లేకుంటే అస్సలు మా ఇంట్లో ఇంకా ఉండలేరు పిల్లలు, అన్నీ ఎత్తుకొచ్చుకుంటారు.
ఫోన్ మాట్లాడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఈ టైం అయినా కానీ వాడు మా ఇంట్లోనే ఉన్నాడు. తొమ్మిది అవుతుంది కదా. చెప్పు అయ్యప్ప అయ్యప్ప అమ్మ నోయి తుడిసిరా జొల్లు కార్చుకుంటాడు, ఒకటే జొల్లు కార్చుకుంటాడు. హే ఉండు, తింటావా ఎగ్ రైస్ నువ్వు? కానీ మా అమ్మ చేసేది చూడండి ఫ్రెండ్స్. వీడియో ఎగ్గుతున్నాను నన్ను పోనీయకుండా.
ఇప్పుడు వచ్చింది.
ఏ గా రా రా దా దా ముందరకు రా.
పవన్ కాలేజ్ వాళ్ళు కూడా ఉంటున్నారు, మా కాలేజ్ వాళ్ళు.
నీకు చేసి లైవ్ చూస్తున్నాం ఫ్రెండ్స్ మేము.
In their dream to the point that they feel that it's okay to fail. When you have a vision that wants to impact the world, there is some fear. But we also know that when you have courage, despite the fear,
అయిపోయింది ఫ్రెండ్స్, ఎగ్ రైస్ అయిపోయింది. మా పిల్లలు, మా భార్య అందరూ, నలుగురు పిల్లలు, నా భార్య అందరూ కలిసి తినొచ్చు ఫ్రెండ్స్. అందులో నేను తింటాను ఫ్రెండ్స్.
వీడియో
రాండి ఫ్రెండ్స్, అందరూ దండి చేసినాం, తినిపోదురు. ఇంకేమైనా చెప్పాలా?
ఫ్రెండ్స్, మా ఆయన egg rice చేసినాడు, తింటున్నాం అందరము. బాయ్ చెప్పండి అందరూ.
Bye friends.